మరి దైవజనులు మరి కుమారయ్య గారికి, అలాగే దాసయ్య గారికి, కూడిన ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందన మరణాతలు మరణాత. దేవునికి స్తోత్రం. ఈరోజు మరి ఈ విధంగా మనం కూడుకోవడం మరి శుభ శుక్రవారం దినమున, మంచి శుక్రవారం దినమున యేసయ్య మరి నీ కొరకు నా కొరకు ఈరోజు సిలువలో మరి ప్రయాసపడుతున్న విధానాన్ని బట్టి, అలాగే మన కొరకు మరి పలికినటువంటి ప్రాముఖ్యమైన మాటలు 7 మాటలలో 5వ మాట, నేను దప్పికొనుచున్నాననే మాట మరి నాకు ఇచ్చినందుకు అయ్యగారికి మరి మరొక మారు మరి వందనాలు చెల్లిస్తున్నాను. మరి వాక్యంలోనికి వెళ్దాము, అలాగే ప్రార్థించుకుందాము. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధ దయగల తండ్రి, సర్వశక్తిమంతుడా, ఘనమైన నీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అవును నాయన ప్రభా, అల్పుని ఉట్టి వారిని మట్టి వారిని ప్రభా, నన్ను నువ్వు ప్రేమించి ఇగో ప్రభా నీకు ఐదో మాటగా నన్ను నిలబెట్టి నువ్వు మాట్లాడమని ప్రార్థిస్తున్న పరిశుద్ధాత్మ శక్తి నాలో ఉంచుమని ప్రార్థిస్తున్న, కొడుకున్న ప్రతి ఒక్క బిడ్డ మీద కుమ్మరించమని ప్రార్థిస్తున్న ప్రభా. మేము ఎందులో పనికిరానైనప్పటికీ నాయన ప్రభా, నీ వాక్యం ద్వారా, నీ పరిశుద్ధాత్మ వాక్యం ద్వారా ప్రభా మాకు నీ నోటి మాట ద్వారా మాకు అందించమని, నీ ఆత్మ ద్వారా మాకు అందించమని ప్రార్థించిన బిడ్డలు కూడా దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్న దేవానికి వందనాలు. ఈ ప్రపంచ యావత్తులోనైనా ప్రభా జరుగుతున్న ఇగో ప్రభా శుభ శుక్ల సందర్భంలో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డను కూడా దీవించమని ప్రార్థిస్తున్న ప్రభా. వాక్యం వివరించుతుండగా నన్ను నీ ఆత్మ సహాయం మాకు అందించమని త్వరగా పెళ్ళికొరనే ప్రభా యేసుక్రీస్తు నడుపుతూ మంచి వివరించిన పరమ తండ్రి, ఆమేన్. మరణాతమ్మ, చాలా సంతోషం. మరి ఇంతవరకు మరి అయ్యగారి ద్వారా ఇక్కడ బ్రదర్స్ ద్వారా మరి 4 మాటలు మరి మీరు విన్నారు. మరి నాకు 5వ మాట మరి నేను దప్పికొనిచ్చున్నానన్న మాటను ఇదివరకు నేను 7 సార్లు కూడా చెప్పడం జరిగింది. మరొక మారు కూడా నా వంతుకు మరి ఈ మాట రావడం నేను దేవుని బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను. మరి పరిశుద్ధ లేఖనంలో మనం చూసినట్లయితే ఇక్కడ యేసు మరి అటు తర్వాత సమస్తము అప్పటికి సమాప్తమని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనిచున్నాను. మరి మనందరికి కూడా ఇదో తెలిసిన విషయము. మరి యేసు ప్రభు మరి కల్వరి కొండ పైన మరి మన కొరకు ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ కొరకు నా కొరకు ప్రపంచ మానవాళి కొరకు కూడా మరి ఎంతగానో శ్రమ పడుతున్నారు. మనందరికి తెలిసిన విషయం ఏంటంటే ఆయన సర్వంను సృష్టించిన సృష్టికర్త. మరి ఆయనకు సర్వమునంటే భూమిని సృజించాడు, నీళ్ళను సృజించాడు, నదులను సృష్టించాడు, చెరువులను సృజించాడు, అన్నిటి కూడా ఆయన సృజించాడు నోటి మాట ద్వారానే. మనము ఏ ఒక్కడు కూడా మనం చేయలేము ఇక్కడ కూర్చొని నోటి మాట ద్వారా. ఖాళీ కొన్ని విషయాలేమో అవుతాయేమో కానీ సాధ్యమైనంత వరకు ఇవి కూడా మనము సముద్రం కలుగుమంటే కలగదు, చెరువు కలుగుమంటే కలగదు కదా. కానీ దేవునికి అంత గొప్ప శక్తివంతుడు ఉన్నాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే తను ఉన్నతమైన భాగ్యాన్ని విడిచి, పరలోకంలో మంచి ఉన్నతమైన స్థానాన్ని విడిచి మరి నీ కొరకు నా కొరకు మన పాపులమైన మనల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు. మరి నిజమే, మనం అందరం కూడా పాపులమే, కానీ యేసు నామంలో మనం బాప్తిసం పొందిన బిడ్డలము. ఆయన యొక్క మరి యొక్క సిలువను మనం ఈరోజు మధ్యాహ్న కాల సమయంలో మనము ధ్యానించే వరకు ఉన్నాము. మరి ఎందుకంటే మరి కలువరి కొండపైన మరి ఆయన ఎంతగానో యాతన పడ్డాడు కదా, ఆయన ఎంతగానో కొరడాలతో కొట్టాడు. మరి ఒకటి తక్కువ 39 అంటే 40, ఒకటి తక్కువ 40 అంటే అట్లా మరి ఆయన ఎన్నో రకాల ముళ్ళ కిరీటం పెట్టి ఆయన హింసించారు. అలాగే ఆయనను ఎన్నో ప్రక్కల బల్లెం పొడిచారు, కాళ్లకు చేతులకు మరి మేకులు కొట్టాడు. అంతా హింసించినప్పటికీ కూడా ఆయనకు తన రక్తమంతయు, తన శరీరంలో తనకున్న రక్తమంతా కూడా కారిపోయింది. మళ్ళీ ఇంకేం నీరు కూడా కారిపోయింది. ఒక వ్యక్తి ఎండలో నిలబడితే ఒక 15-20 నిమిషాలు ఎంతో దాహం వేస్తుంది కదా. అట్లాంటప్పుడు తన శరీరంలో ఉన్న రక్తము మొత్తము కూడా చుక్క లేకుండా కారిపోయింది. కాబట్టి అక్కడ ఒక వాక్యం ఉంది, నేను కీర్తనల గ్రంథంలో చూపెడతాను. 69వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చదవలసిందిగా కోరుతున్నాను.
నేను మొరపెట్టుట చేత
60. నేను మొర్రపెట్టుట చేత అలసి ఉన్నాను, నా గొంతుగా ఎండిపోయి ఉన్నది.
అలసియున్నాను, నా గొంతుక ఎండిపోయెను. నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను.
నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయినాయి. చాలమ్మ. అయితే ఇక్కడ ఎంత మరి నిజమే, మరి దేవుడు మరి తండ్రి అయిన దేవుడు కుమారుడికి ఒక బాధ్యత అప్పచెప్పాడు కదా. ఏంది, నువ్వు మరి ఈ లోకానికి వెళ్ళి సర్వ సృష్టి మరి మానవులైన మన కొరకు మరి తన్ను తాను తగ్గించుకొని మరి రిక్తునిగా చేసుకొని మరి ఈ లోకానికి వచ్చాడు కదా. అయితే సిలువను గుర్చిన వార్త నశించిన వెర్రితనంగా ఉన్నది. అది మన వాక్యం కదా. అది ఎవరైతే దేవుడైతే తెలుసుకునే వారికి అది శక్తి అయి ఉన్నది. సిలువ అనేది ఈ రోజుల్లో ఏముందంటే శక్తిగా మారింది. కానీ ప్రజలు దాని యొక్క సిలువ యొక్క శక్తిని మనము గ్రహించలేకపోతున్నాం. ఈ లోక ఆశల వైపు చూసుకొని మరి ఈ రోజు మధ్యాహ్నం మనము ఎవరిని చూడాలంటే యేసునాథుని సిలువలో మన కొరకు సిలువలో యాతన పడుతున్న యేసునాథుని వైపు చూసేవారిగా మనం ఉండాలి. అయితే ఇక్కడ ఏమంటున్నదంటే గొంతుగా ఎండిపోయినదంట. నిజమే, మన నీరు అంతా పోయింది యేసు ప్రభువులోను, మరి రక్తం అంతా పోయింది. మరి ఏం చేస్తే ఒక మనిషికి నీరు మొత్తం పోయినా కానీ రక్తం పోయినప్పుడు ఏమవుతుందంటే మనిషి క్షీణించిపోతా అలసిపోతా ఉంటాడు కదా. అదే ఇంకొక వచనం మనం చూసినట్లయితే ఇదే అధ్యాయము 69వ అధ్యాయం 21వ వచనంలో ఒక మాట రాయబడి ఉన్నది.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి,
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిలుకను తాగనిచ్చిరి.
నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి.
మరి యేసు ప్రభు మరి ఆత్మల దాహం కలిగి ఉన్న యేసు ప్రభు మరి శిలువ దగ్గరకు వచ్చినప్పుడు ఏమైందంటే చేదు చిలుకనిచ్చింది. చేదు అనగా మరి అది ఒక పాపానికి గుర్తు కదా. కానీ ఆయన పరిశుద్ధుడు కాబట్టి అది దాన్ని ఆయన రిజెక్ట్ చేశాడు, దాన్ని తీసుకోలేదు. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, పావనుడు కాబట్టి నీ కొరకు నా కొరకు మరి తన ప్రాణాన్ని పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ అది ఈరోజు మనము గ్రహించలేకపోతున్నాం. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మన పాపాల కోసం లోకంలో చాలా మంది ప్రయాసపడతా ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ నేను గత ఒక పేపర్లో చూశాను, ఒక వ్యక్తి తన శరీరం అంతా కూడా చూలాలతో ఇట్లా పొడిపించుకొని, అంటే రక్షణ కొరకు చూలాల కొరకు పొడిపించుకొని ఉన్నారు. ఒక్కళ్ళైతే ఒక నేలకను కడిగి పేపర్లతో నేలకను కడిగేసి అక్కడ వేసేసిండట. ఎందుకంటే వాళ్ళ రక్షణ కొరకు, నాకు ఈ లోకంలో నాకు ఒక మంచి ఈ పాపం నుంచి విమోచన కలగాలి. కానీ యేసు ప్రభు మనకి ఏం చెప్పారంటే మన కొరకు నీ కొరకు ఏం చేశారంటే తన ప్రాణాన్ని పెట్టడానికి మన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి అటువంటి మరి యేసు ప్రభువుని మనం ఏం చేయాలంటే మనము దూరం చేస్తూ ఉన్నాం కదా. ఈ రోజుల సమాజంలో మన బంధువులకు మనం చెప్తున్నామా యేసే సువార్తను? మన స్నేహితులకు చెప్తున్నామా? ఆత్మీయులకు చెప్తున్నామా? మరి మన తోటి స్నేహితులకు ఎవరు కూడా మనము సరైన విధంగా మనము చెప్పలేకపోతున్నాం. దేవుడు కారణం ఏంటంటే దేవుని యొక్క శక్తి, సిలువ యొక్క శక్తిని మనము ఈరోజు మనం తెలుసుకోలేకపోతున్నాం. ఎవరైతే సిలువ యొక్క భయం ఉంటుందో, సిలువ యొక్క శక్తి ఎవరిలో ఉంటుందో వాళ్ళు కంపల్సరీ దేవుని కోసం ఏదో ఒక విధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా సువార్త విషయంలో సహకరిస్తారు, పాటుపడతారు. మరి అటువంటి విషయంలో మనం కూడా మన కుటుంబాలను కూడా మన రక్షణలో తీసుకురావాలి. మన తోటి స్నేహితులు, మన బంధువులు, మన అన్నదమ్ములు కూడా ఈరోజు రక్షణ లేకపోతున్నారు, తల్లిదండ్రులు కూడా రక్షణ లేకపోతున్నారు. అటువంటి వారి విషయంలో ఆత్మల గురించి మనము వారి గురించి మనం ప్రార్థించే వారిగా ఉండాలి కదా. అందుకోసమే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఈ లోకాన్ని దేవుడు జయించాడు. దైవికంగాను వచ్చాడు, ఈ లోకానికి మానవ రూపం కూడా వచ్చాడు కదా. ఉన్నతమైన భాగ్యాన్ని మనం వదిలి కూడా యేసు ప్రభు మరి ఈరోజు వచ్చాడు. చాలామంది సిలువ అనగానే చాలామంది మనం చూస్తూ ఉంటాము, మెడలో వేసుకుంటారు, లేదా చేతులకు కట్టుకుంటారు, కాళ్ళకు పెట్టుకుంటారు. కానీ నిజమైన సిలువ అది కాదు కదా. నిజమైన సిలువ అది కాదు. మనం చాలామంది మనం చూస్తూ ఉంటాం, కానీ నీలో నీ హృదయంలో ఉండాలి. దినదినము ప్రతి క్షణము కూడా సిలువను మనము ధ్యానిస్తూ ఉండాలి. అయ్యో ప్రభువా, నేను ఏ విషయంలో తప్పిపోతున్నాను, నా బంధువులు ఏ విధంగా తప్పిపోతున్నాను, నా కుటుంబం ఏ విధంగా తప్పిపోతున్నది ప్రభువా అని వారిని రక్షించాలనే ప్రయత్నము మనము చేసే బిడ్డలుగా మనం ఉండాలని దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం చెప్తున్నది. కాబట్టి మన ముందు ఆ విధంగా మనం ఏంటంటే మన తోటి స్నేహితులకు, బంధువులకు కూడా మనం తెలిపే వారిగా మనము ఉండాలన్నమాట. నిజమే, మరి ఆయన వాక్యం వింటాము కదా, కానీ వింటాము కానీ మర్చిపోతాము. మరి వినడం ఇసబెట్టు కానీ మరి ఇతరులకు చెప్దామనే ఆలోచన కూడా మనకు రాదు. కానీ దేవుడు కోరుకునేది నిన్ను నన్ను ఏంటంటే నువ్వు ప్రతి ఒక్క బిడ్డను రక్షించాలా. అయ్యగారు చేసే పరిచర్య, అయ్యగారు చేస్తూ ఉన్నారు, సువార్థికులు చేసే పరిచర్య సువార్థికులు చేస్తున్నారు. మనం చేసే పరిచర్య కూడా మనము ఎదుటి వారికి సువార్త మరి చెప్పినప్పుడు యేసు ప్రభు యొక్క నిజమైన దాహము మన తీర్చే బిడ్డలుగా మనం ఉంటాము. ఈరోజు ఆయన దాహము తీర్చాలంటే మనం ఏం చేయాలంటే, నిజంగా నువ్వు బయటకు వెళ్ళి సువార్త ప్రకటించు, నువ్వు నాలుగు ఆత్మలు రక్షించండి. ఎన్ని సంవత్సరాల నుంచి మనం పరిచర్య చేస్తున్నాం, ఇంకా చాలా మంది ఎంతోమంది మరి రక్షింపబడలేక ఎంతో ఈ లోకంలో నాశనం అయిపోతా ఉన్నారు. వారి గురించి ప్రార్థించి వారి వద్దకు దేవుడు ఈరోజు మనకు ఏ విధంగా వచ్చాడంటే వాక్య రూపంలో మన వద్దకు యేసయ్య వచ్చాడు కదా. వాక్యమే మరి యేసయ్య కాబట్టి యేసయ్య యొక్క వాక్యాన్ని మనము విని వారిని మరి గైకొనే బిడ్డలుగా మనం ఉండాలని దేవుని యొక్క పరిశుద్ధ లేఖనం మనకు తెలియజేస్తూ ఉన్నది. అయితే ఇంకొక మాట నీకు ఒక విషయం చెప్తాను. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనంలో చూసినట్లయితే ఒక మాట ఉంటది. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనం,
నశించిన వారిని వెదకి రక్షించుటకు
నశించుచున్న వారిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడిగా
మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను.
ఈ ఇందాక నేను చెప్పినట్టుగా ఏంటంటే మనల్ని రక్షించడానికి ప్రత్యేకంగా మరి మానవుడుగానే రక్షణ అనేది ఈ రోజుల్లో మనకు ముఖ్యము కదా. మరి బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో జక్కయ్య ఉన్నాడు కదా. జక్కయ్య పొట్టివాడై ఉన్నాడు. ఆయన సుంకరుడై ఉన్నప్పుడు కూడా, పాపులై ధనవంతుడైనప్పుడు కూడా ఆయనకు ఒక ఆశ ఉన్నది. ఏంటంటే యేసు ప్రభు ఆ మార్గంలో వెళ్తా ఉంటే ఆయనను చూడాలని ఆయనకు ఒక ఆశ ఉన్నది. కానీ ఆయన పొట్టివాడే ఉండడం వలన ఆయన ఏం చేశాడంటే ముందుకెళ్ళి ఒక మేడి చెట్టు ఎక్కుతాడు. కాబట్టి ఆ ప్రభువు ఆ మార్గంలో వెళుతున్నప్పుడు ఏం చేశాడంటే జక్కయ్యని చెట్టు ఎక్కి చూశాడు. చూసి ఏమన్నాడంటే జక్కయ్య యొక్క ఆశ ప్రభువు తెలుసుకున్నాడు. దాన్ని బట్టి ఎంతగానో సంతోషించాడు. ఆ మాట మనకు ఒక మాట ఇదే ఒక 19వ అధ్యాయంలో లూకా సువార్త 19వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుంది. అదే జక్కయ్య ఏం చేశాడంటే ఆశ కలిగి ఉన్నాడు. ఆ విధంగా కూడా మన యేసయ్య దగ్గర రావాలి, ఆయన సన్నిధికి రావాలని మనకు ఒక ఆశ ఉండాలి, ఆయన రక్షణ కావాలని ఒక ఆశ ఉండాలి. కానీ ఈ రోజుల్లో చాలా మటుకు లేదు. ఆయన రక్షణ అనేది మనకు మరి ఈ లోకంలో యేసు ప్రభు రేపు నువ్వు చనిపోయిన తర్వాత అడుగుతాడు. యేసు ప్రభు ఏమన్నాడు, నీ లోకంలో ఉన్నప్పుడు ఎంతమందికి నువ్వు సువార్త ప్రకటించావు, ఎంతమందిని నువ్వు నా యొక్క సన్నిధానికి నువ్వు నడిపించావు అని యేసు ప్రభు అడిగాడు. కాబట్టి అక్కడ జక్కయ్యని ఏమన్నాడంటే నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉండదు అన్నాడు కదా. దాని కింది వచనంలో చూసినట్టు మరి ఆ విధంగా జక్కయ్యకి ఇచ్చిన రక్షణ యేసు ప్రభు నీకు నాకు మన సంఘానికి అందరికి కూడా ఇస్తాడని మనము విశ్వాసంగా ఉంచాలి. అప్పుడే దేవుడికి నిజమైన సంతోషము, నిజమైన దాహము తీర్చిన బిడ్డల వారిగా మనం ఉంటామని దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డల మనం ఒకసారి మనం ఏంటంటే సిలువ అంటే ఏంటంటే సమాధానం. ఈ రోజులో మన ఆత్మీయుల మధ్య, మన స్నేహితుల మధ్య, బంధువుల మధ్య సమాధానం లేకపోతున్నది కదా. యేసు ప్రభు మరి తను తను తగ్గించుకొని మరి వచ్చినప్పుడు మనం కూడా ఒకరి పట్ల ఒకరు తగ్గించుకోవాలి, సమాధాన పడాలి కదా. ఎంతమంది ఈరోజు మన కుటుంబాల మధ్య, అన్నదమ్ముల మధ్య, స్నేహితుల సమాధానం లేకపోతున్నది. కాబట్టి ఈ విధంగా ఈ రోజు వచ్చిన దేవుని సన్నిధిలో ప్రతి బిడ్డము మన తోటి స్నేహితులతో కూడా మనము సమాధానం కలిగి ఉండే బిడ్డలుగా మనం ఉండాలన్నమాట. త్యాగం, మరి యేసు ప్రభు నీ కొరకు నా కొరకు శిలువలో తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. కాబట్టి ఆయన మన అటువంటి త్యాగాన్ని మనము స్మరించుకుంటాలి. ఆయన మరి నీతిమంతుడు, న్యాయమంతుడుగా ఉంటా ఉన్నాడు. పాపిగా ఉన్న మనల్ని ఆయన మనల్ని ఏం చేస్తాడంటే నీతిమంతుడుగా తీర్చిదిద్దడానికి కూడా యేసయ్య మనకు బలిగా మరి అయ్యాడు. కాబట్టి అటువంటి మన బిడ్డలనగా మన సిలువను మనము తగ్గించుకోవాలి. సిలువ అంటే కూడా శ్రమకు సూచన. కాబట్టి మనకి మనము తగ్గించుకున్నప్పుడు దేవుడు ఎంతగానో మరి సంతోషిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తున్నారు. కాబట్టి దేవుడి యొక్క చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఇచ్చిన సమయాన్ని అయ్యగారికి మన ప్రత్యేక వందనాలు, దాసయ్య గారికి కూడా మన ప్రత్యేక వందనాలు. మన నిజామాబాద్ సంఘం తరపు నుంచి, మా తరపు నుంచి కూడా ప్రత్యేకమైన వందనాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. Maranatha. విన్న మీ అందరు కూడా Maranatha.